హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే బ్యూటిఫుల్ kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక్కడ మొదటగా వచ్చేసి అయితే ఇలాగా ఒక ప్యాన్ తీసుకోండి. దోశ పెనం కానీ చపాతీ పెనం కానీ ఏదైనా పర్వాలేదు. మనకి కొంచెం హీట్ చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టేసేయండి, మరీ హైలో పెట్టుకొని చేసుకోకూడదు. ఇలాగా సిమ్లో పెట్టుకున్న తర్వాత దాంట్లోకి ఒక స్పూను పసుపు వేసేసుకోండి. ఇలాగా పసుపు వేసుకొని కొద్దిసేపు అలా స్పూన్తో కలుపుతూ ఉన్నప్పుడు పెనం హీట్ అయ్యే కొద్దీ మనకి దాంట్లో నుంచి పొగ వస్తుంది. చూడండి, ఇలాగా పొగ వస్తూ ఉంటుంది. మైగ్రేన్ తలనొప్పి ఉండే వాళ్ళు చాలా ఎక్కువ పెయిన్ సఫర్ అవుతూ ఉంటారు. ట్యాబ్లెట్స్తో కూడా వాళ్ళకి తగ్గిపోదనమాట. అంత హెవీ పెయిన్ వస్తూ ఉంటుంది. కనీసం వెలుతుర్ని చూడలేరు, లైటింగ్ చూడలేరు, అసలు చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇలాగా పెనం పైన పసుపు వేసేసి ఆ పొగని కాసేపు ఇలాగా పీల్చేసుకోండి. మైగ్రేన్ తలనొప్పి అయితే చాలా తొందరగా క్విక్గా మీకు రిలీఫ్ ఇస్తుంది. అంతేకాకుండా జలుబు దగ్గు ఎక్కువగా ఉండేవాళ్ళు, ముక్కు ఎక్కువగా గాలి రాకుండా ఊపిరి ఆడకుండా బిగుసుకున్నట్టు అయిపోతూ ఉంటాయి కదా, అలా ముక్కులు బిగుసుకునే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ పెనంని మీరు ఇల్లంతా చూపెట్టారని అంటే నైట్ టైంలో డోర్లు కిటికీలు అన్నీ క్లోజ్ చేసేసి ఇంట్లో అంతా కూడా ఈ పసుపు స్మెల్ ఉంటుంది. సో మీకైతే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఈ పసుపు స్మెల్కి దోమలు కూడా అంత ఈజీగా ఇంట్లోకి రావు. ఇంట్లో అందరికీ కూడా జలుబులు ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇంత నల్లగా పసుపు ఇలా అయ్యేదాకా ఉంచకూడదు మామూలుగా పొగ పీల్చుకునే వాళ్ళు. అది ఒక టిప్ అయిపోయింది. నెక్స్ట్ దానితో ఇంకొక టిప్ అనమాట ఇది. ఇలాగ పసుపు నల్లగా అయ్యేదాకా ఇలాగ బాగా వేడి చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో కొంచెం కొబ్బరి నూనె వేసుకోవాలన్నమాట. ఇలాగా మరీ థిక్గా ఉండకూడదు, కొంచెం లిక్విడ్ బేస్లోనే ఉండాలి. అలా అయ్యేదాకా మీరు కావాలంటే ఈ పౌడర్ని పెనం మీద నుంచి తీసి ఏదైనా ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసుకొని కొబ్బరి నూనె కలుపుకోవచ్చు. లేదంటే పెనం నేను ఇక్కడ ఇంకా మళ్ళీ పెనం ఎలాగో కడగాలి కదా అనేసి దాంట్లోనే కలుపుతున్నాను అనమాట. దీన్ని మీరు స్టోర్ చేసుకోవచ్చు కాబట్టి మీరు ఏదైనా డబ్బాలో కొంచెం ఎక్కువగా చేసి పెట్టుకొని కూడా ఇవి వాడుకోవచ్చు. ఇలాగా కొబ్బరి నూనె లిక్విడ్ బేస్ వచ్చేదాకా ఇలాగా కలుపుకొని దీనినైతే నన్ను మొన్న కామెంట్లో అడిగారనమాట, వైట్ హెయిర్కి పర్మనెంట్ సొల్యూషన్ అని. అంటే మనము ఏదైనా హెన్నా పెట్టుకోవడమో కలర్ వేసుకోవడం అనేటివి పర్మనెంట్ కాదు కదా, మళ్ళీ మళ్ళీ వైట్ అయిపోతూ ఉంటాయి హెడ్ బాత్ చేసే కొద్దీ. అలా కాకుండా ఇది పెట్టుకోవడం వల్ల, అంటే ఇది మీరు ఆయిల్ పెట్టుకున్న ప్రతిసారి ఇలాగా పెట్టుకొని ఒక 1 అవర్ ఉంచేసి తర్వాత హెడ్ బాత్ చేస్తూ ఉన్నారు, ఇలాగా రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉన్నారు అని అంటే మీకు పర్మనెంట్గా వైట్ హెయిర్ అనేది బ్లాక్ వచ్చేస్తూ ఉంటుంది అన్నట్టు. అంటే వెంటనే రాదు, కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా దాని కలర్ మారుతూ ఉంటుంది. ఇంకా మళ్ళీ మనం డైల్ వేసుకోవాల్సిన అవసరం, కలర్ వేసుకునేది హెన్నా పెట్టుకునే అవసరమే లేకుండా ఇలాగ పర్మనెంట్గా మనకైతే వైట్ హెయిర్ అనేది కొంచెం బ్రౌనిష్ లాగా మారుతూ బ్లాక్ కలర్కి వస్తుంది అనమాట రెగ్యులర్గా ట్రై చేస్తూ ఉంటే. ఇది మనము ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకొని ఆయిల్ ఎలాగ పెట్టుకుంటూ ఉంటామో అలాగా దీన్ని కూడా అప్లై చేసుకుంటూ ఉంటే సరిపోతుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక పేపర్ అయితే తీసుకొని దాంట్లోకి 2 నాఫ్తలిన్ బాల్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగ నాఫ్తలిన్ బాల్స్లని కొంచెం పౌడర్ చేసుకోవాలన్నమాట. పేపర్లో వేసి ఇలా కొట్టేశారంటే చాలా సింపుల్గా పౌడర్ అయిపోతుంది. మరీ ఫైన్గా ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇలాగ అయిన దానిని నేనైతే ఇక్కడ 3 పేపర్ కప్పులలో తీసుకుంటున్నాను. మీ దగ్గర పేపర్ కప్పులు లేకపోతే ఏవైనా ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, కట్ చేసి అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలాగ తీసుకున్న దీనిని మూడిట్లలోకి వేసేసి తర్వాత దాంట్లోకి కొంచెం కొంచెంగా డెటాల్ యాడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నాఫ్తలిన్ బాల్స్ అంటేనే కొంచెం ఘాటు స్మెల్ ఉంటాయి. ఇంకా దాంట్లో డెటాల్ మిక్స్ చేస్తూ ఉన్నాను. ఇది కలుపుతున్నప్పుడే నాకు చాలా హాట్ స్మెల్ వస్తుందన్నమాట. మీకు ఇంట్లో ఎలుకలు ఎక్కువగా ఉన్నాయి అనుకునే వాళ్ళు అవి ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో సింక్ దగ్గర, సిలిండర్ల దగ్గర ఎలుకలు, అలాగే బల్లులు, బొద్దింకలు అన్నిటికీ కూడా ఇది చక్కగా అంటే చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ స్మెల్కి అయితే అవి ఎక్కువసేపు అక్కడ స్టే చేయలేవన్నమాట, బయటకు వెళ్ళిపోతూ ఉంటాయి. మీకు ప్రాబ్లం ఎక్కువగా ఉండే వాళ్ళు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి దేవుడి దగ్గర దీపం ఆయిల్ బాటిల్స్ ఉంటాయి కదా, సో మనం దీపంకి ఆయిల్ ఉంచుతున్న ప్రతిసారి ఇలా సైడ్లో కారుతూ ఉంటుంది, బాటిల్ అంతా కూడా బంకగా అయిపోతూ ఉంటుంది. అదే చేత్తో మళ్ళీ అగ్గిపెట్టె ముట్టుకుంటే మొత్తం అగ్గిపెట్టెకంతా ఆయిల్ అంటే మెత్తగా అయిపోతూ ఉంటాయి. ఇది ప్రతిరోజు ఫేస్ చేసే ప్రాబ్లమే. సో దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఇలాగ ఒక టిష్యూని తీసుకొని దానికి పెట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసుకున్నారు అని అంటే మీకు అలాగే మనకి పట్టుకున్నప్పుడు చేతికి ఆయిల్ అంటకుండా ఉంటుంది. ఏదన్నా ఉన్నా కూడా ఆ టిష్యూ పీల్ చేసుకుంటుంది, ఇంకా బయటికి కిందికి అంతా కారే అవకాశం ఉండదనమాట. మంచిగా నీట్గా ఉంటుంది. టిష్యూ పాడైతే ఇంకో టిష్యూ పెట్టుకుంటే సరిపోద్ది. పెసరపప్పు అయితే చాలా తొందరగా పురుగు వచ్చేస్తుంది. ఇంకా ఇలాగ పొట్టు పెసరపప్పు అయితే ఇంకా చెప్పనక్కర్నే లేదు, కొద్ది రోజులకే తుట్టలు తుట్టలు కట్టేస్తూ ఉంటుంది. అంటే ఉండలు ఉండలుగా కట్టేసి పురుగు పడుతుంది కదా, అలాగ అవుతుంది అనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే దాంట్లో కొన్ని మిరియాలు వేసి పెట్టేసేయండి, పురుగు పట్టకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక ఆలుగడ్డను అయితే తీసుకొని దాన్ని ఇలా కట్ చేస్తా ఉన్నాను. మిడిల్ కావాలంటే మిడిల్లోకి ఇలాగా కట్ చేయొచ్చు, లేదంటే హాఫ్ మళ్ళీ అడ్డంగా అయినా కట్ చేసుకోవచ్చు. తర్వాత దాన్ని ఇలా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇలాగా చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి ఆలుగడ్డని. అప్పుడు ఏంటంటే దాంట్లో నుంచి లిక్విడ్ బయటకు వస్తూ ఉంటుంది మనకి. ఇలాగా మీకు వీలైనంత ఘాట్లు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ప్రెస్ చేసామంటే దాంట్లో నుంచి రసం అంతా బయటకు వస్తుంది అనమాట. తర్వాత ఇలా చేసుకున్న దీని మీదకి కొంచెం హనీని యాడ్ చేసుకోండి. తర్వాత చిటికెడు పసుపు వేసేసుకొని దానిపైన కొంచెం షుగర్ వేసేసుకోండి. ఇవి ఇలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. అంటే కలుపుకోవడం అంటే కొద్దిసేపు ఇలా అన్నారంటే ఆలుగడ్డ నుంచి రసం ఉంటుంది కాబట్టి ఇవి కొద్దిగా కరిగినట్టుగా అవుతాయి అన్నమాట. ఇలాగా ప్రెస్ చేస్తూ ఇదేంటంటే మనకి ఫేస్ పైన పింపుల్స్ అయినాక మచ్చలు మిగిలిపోతూ ఉంటాయి. చాలామంది కొంతమందికి చెంపల పైన ఎక్కువగా మొత్తం పెద్ద మరకలాగా కనిపిస్తుంది, చిన్న చిన్న మరకలన్నీ కలిసిపోయి పింపుల్స్ ఎక్కువగా అయ్యే వాళ్ళు ఈ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ ఫేస్ అంతా నీట్గా ఉన్నా ఆ మొటిమల మచ్చల వల్ల గలీజ్గా కనిపిస్తుంది అనమాట. అలాంటి మచ్చలు ముక్కు పైన, నోస్ దగ్గర లాగా ఉన్న అది మంగు మచ్చలు అంటారు కదా, సో అలాంటి వాటికి ఆలుగడ్డ రసం అనేది చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా చక్కెర వేసాం కాబట్టి స్క్రబ్బింగ్ లాగా అయిపోయి మనకి ఆ పింపుల్స్ నుంచి ఏవైనా వచ్చేటివి కూడా బయటకు వెళ్ళిపోతాయి అన్నమాట. లోపల నుంచి వైట్గా వస్తుంది కదా, అవంతా వెళ్ళిపోయి నీట్గా క్లీన్ అయిపోద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా నెయిల్ పాలిష్ అయితే మనకి బండ మీద ఏదైనా ఫ్లోర్ మీద పడినప్పుడు మనము చక్కెర కానీ సాల్ట్ కానీ వేసి గట్టిగా రుద్దితే అది వెళ్ళిపోతుంది. కానీ ఏవైనా టేబుల్స్ పైన లేదంటే ఫ్రిడ్జ్కి ఇలాగ ఏదైనా మార్కర్తో పిల్లలు గీస్తూ ఉంటారు, నెయిల్ పాలిష్లు అంటిస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు దాని మీద స్క్రబ్బింగ్ లాగా చేస్తే మనం గీతలు పడతాయి కదా, అలాగా గీతలు పడకుండా మనకి ఈజీగా నీట్గా క్లీన్ అవ్వాలంటే దానిపైన పర్ఫ్యూమ్ స్ప్రే చేసేయండి. పర్ఫ్యూమ్ స్ప్రే చేసి కాసేపు ఒక 5 మినిట్స్ వదిలేసి మీరు తర్వాత క్లాత్తో కానీ టిష్యూతో కానీ తుడిచేసారనంటే నీట్గా వెళ్ళిపోతుంది, ఎటువంటి గీతలు పడవు, మరకలు ఉండవు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బట్టల క్లిప్ని అయితే తీసుకోండి. మీ దగ్గర ప్లాస్టిక్ ఉంటే ప్లాస్టిక్ తీసుకోండి, నా దగ్గర అయితే స్టీల్ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సో ఇదే చూపిస్తా ఉన్నాను. సో దీనికైతే ఇలాగ కొంచెం చిన్నగా డబల్ టేప్ వేసేసుకోండి, ఇది స్టిక్ చేసుకునే దానికనమాట. ఇలాగ వేసుకున్న దాన్ని మీరు కిచెన్లో కానీ చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు, మనకి చాలా చోట్ల యూజ్ అవుతూ ఉంటుంది. నేనైతే ఇక్కడ ఫ్రిడ్జ్కి పెడుతున్నాను అనమాట. నేనైతే ఇంట్లో ఎప్పుడు ఏ సరుకులు అయిపోయినా మర్చిపోతాను అనమాట. బయటకు వెళ్ళినప్పుడు అస్సలు గుర్తురావు, ఏదో కావాలి ఏదో కావాలి అనుకుంటాను కానీ మళ్ళీ ఇంటికి వచ్చేదాకా గుర్తురాదనమాట. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలాగా నాలాగా ఇంకెవరికైనా యూజ్ అవుతుందని పేపర్ చూపిస్తున్నాను. ఇలాగ 2 స్లిప్లు పెట్టుకోండి. మీకు ఏది గుర్తొస్తే ఎమ్మటే అక్కడ పేపర్ మీద రాసి పెట్టుకుంటా ఉండండి. బయటికి వెళ్ళినప్పుడు అక్కడ పేపర్ తీసుకొని వెళ్తే మీకు అన్నీ కూడా తెచ్చుకోవచ్చు, అయిపోయిన సరుకులన్నీ కూడా గుర్తుంటూ ఉంటాయి. దాంతోపాటు ఒక పెన్ కూడా ఇలాగ పెట్టుకున్నారని అంటే ఇంకా నీట్గా ఉంటుంది, మీకు వెతుక్కునే పని లేకుండా. తర్వాత ఇలాగా మనం వాడేసిన నిమ్మ ఉంటుంది కదా తొక్క, సో దీనిని అయితే దీంట్లోకి కొంచెం డెటాల్ వేసుకోండి. ఇది నేను ఇక్కడ మీకు ఒకటే చూపిస్తున్నాను, మీకు మీ ప్రాబ్లమ్ని బట్టి ఎన్ని కావాలో మీరు చూసి పెట్టుకోండి. ఇలాగ డెటాల్ వేసారని అంటే డెటాల్ స్మెల్కి బల్లలు అయితే అస్సలు రావన్నమాట. ఎక్కడైనా కిటికీల దగ్గర, బాత్రూంలో, విండోస్ దగ్గర ఉంటా ఉంటాయి కదా, సో అవి వచ్చే ప్లేసెస్ అన్నిట్లలో ఇలా పెట్టేయండి. అంతేకాకుండా ఫ్రూట్స్ ఉన్న దగ్గర కూడా చిన్న చిన్న ఫ్రూట్ ఫ్లైస్ తిరుగుతూ ఉంటాయి, ఆ చిన్న చిన్న ఈగలు కూడా తిరగకుండా ఉంటాయి అన్నమాట. అక్కడ కూడా ఒకటి పెట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మగ్గునైతే చూపిస్తాను చూడండి. ప్లాస్టిక్ ఏవైనా పగిలిపోయినాయి అంటే మనం పక్కకు పడేయాల్సిందే అని అనుకుంటా ఉంటాము, కాకపోతే వీటికి best ఐడియా అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ మగ్గు అయితే 2 చోట్ల పగిలిపోయింది. దీంట్లో ఏదైనా వాటర్ పట్టి మనం ఇలా పట్టుకున్నామంటే ముక్కలు ముక్కలుగా విరిగిపోయేంత పగిలిపోయింది అనమాట. అలాంటి దాన్ని కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు. దీన్ని చాలామంది ఇంతకుముందు చూపెట్టారు కదా ఈ టిప్పు, దీంట్లో కొత్త ఏముంది అనుకుంటారేమో. దీంట్లో సాల్ట్, బేకింగ్ సోడా వేసి చూపెట్టారు. అలా వేయడం వల్ల అది ఇంకా హార్డ్గా తయారవుతుంది అనమాట. మనం పట్టుకున్నామా, వాటర్ పోసి పట్టుకున్నారంటే మీకే అర్థమవుతుంది. దాంతో అంటించి చూడండి ఒకసారి, మా పుట్టుకున్న విరిగిపోతుంది అనమాట. అది గట్టిగా ఉండడం వల్ల విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా ఇలాగా కాటన్ని కొంచెం ఇలాగా స్ప్రెడ్ చేసినట్టుగా ఆ లైన్ మీద పెట్టేసేయండి. ఇక్కడ నేను 2 చోట్ల పెట్టాను, 2 చోట్ల పగిలిపోయింది మగ్గు. ఇలాగ డ్రాప్స్ డ్రాప్స్గా ఫెవిక్విక్ వేసేయండి. ఒక 5 రూపీస్ ఫెవిక్విక్ అయితే మీకు సరిపోతుంది, ఇంత పెద్ద పగిలిపోయిన మగ్గు అయినా సరే. అంటే ఇదనే కాదు, ఏవైనా ఇంకా బకెట్స్ కానీ ప్లాస్టిక్ ఐటమ్స్ ఇంకా ఏవైనా కూడా మీరు పగిలిపోయినవి ఉంటే యూజ్ అవుతుందని వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగా ఈ పగిలిపోయిన దాని మీద కాటన్ పెట్టేసి దానిపైన ఇలాగా డ్రాప్స్ డ్రాప్స్గా మీరు ఫెవిక్విక్ వేశారని ఉంటే అది సింపుల్గా ఖర్చుకుంటుంది. అంతేకాకుండా మనము ఎంత వాటర్తో ఎంత హెవీగా లోడ్ పెట్టినా కూడా అది ఏం కాదనమాట. కాసేపు పక్కన పెట్టారంటే డ్రై అయిపోతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, నా వేలికి తడైతే అంటడం లేదు. ఇప్పుడు నేను వాటర్ పెట్టి కూడా చూపిస్తున్నాను చూడండి, అస్సలు లీక్ అయ్యే ఛాన్సే లేదనమాట. ఇంకా మనకి మనం ఎంత బరువుతో దాన్ని క్యారీ చేసినా కూడా అది ఇంకా అసలు విరిగిపోవడం లాంటివి జరగవన్నమాట. మళ్ళీ ఇక్కడ చూడండి, నేను ఫింగర్తో చూపిస్తున్నాను, కాసేపు వెయిట్ చేసి కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇలాగ చేసుకోవడం వల్ల అంటే ఏంటి అన్న కాస్ట్లీ బకెట్స్ లాంటివి, లేదంటే కాస్ట్లీ ఐటమ్స్ ఏవైనా ప్లాస్టిక్వి, చైర్లు లాంటివి అప్పుడే కొనుక్కొచ్చినవి ఒక్కోసారి విరిగిపోతూ ఉంటాయి కింద పడడం వల్ల. అలాంటప్పుడు మనం పడేయలేం కదా అంత ఈజీగా. పాతవైతే పడేయగలుగుతాం కానీ ఏవైనా కాస్ట్లీ ఐటమ్స్ పడేయాలంటే మనసు ఒప్పదు కదా. సో అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని షేర్ చేస్తాను. చూడండి, నీట్గా ఖర్చుకొని పోయిందనమాట ఆ కాటన్ అంతా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గ్లాస్ మజ్జిగనైతే తీసుకోండి. మజ్జిగ ఎంత పలుచగా ఉంటే అంత మీకు పనికొస్తుందనమాట. తర్వాత దాంట్లోకి కొన్ని మెంతులు వేసుకోండి. ఇలాగా ఒక 3 గంటలు నానబెట్టేసేయండి. మజ్జిగలో మెంతులు వేసేసి 3 గంటలు నానబెట్టిన తర్వాత కావాలంటే మీరు దీంట్లో సాల్ట్ కూడా వేసుకోండి. మజ్జిగలో అంటే మామూలుగా పుల్లటి మజ్జిగ అయితే సాల్ట్ కంపల్సరీ అవసరం వస్తుంది. అప్పటికప్పుడు చేసుకున్న మజ్జిగ అయితే సాల్ట్ లేకుండా కూడా తాగేసేయచ్చు. ఇదేంటంటే పీరియడ్స్ లేట్గా రావడానికి, పొట్ట తగ్గిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక గిన్నెలోకి వాటర్ని అయితే తీసుకున్నాను. దాంట్లోకి ఒక 2 స్పూన్ల రైస్ వేసాను. తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ మెంతులు వేసుకొని, నా దగ్గర మందారం పువ్వులు అవైలబుల్ ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసాను. మీ దగ్గర ఇవి అవైలబుల్ లేకపోతే మందారం ఆకులైనా వేసుకోండి. తర్వాత ఒక టీ స్పూను టీ పౌడర్ వేసాను. వీటన్నిటిని మంచిగా ఉడకబెట్టుకోవాలన్నమాట. అంటే రైస్ మెంతులు అనేటివి మంచిగా మెత్తగా అయ్యేలాగా ఉడికించుకోవాలి. సిమ్లో పెట్టేసి ఉడికించుకోండి. ఇలాగా ఉడికిన తర్వాత దీనినైతే స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసేసుకోండి, కొంచెం చల్లగా అయ్యేదాకా. తర్వాత కొంచెం ఇది చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోండి. మీరు కావాలంటే దాన్ని మిక్సీ వేసేసుకొని డైరెక్ట్గా కూడా యూజ్ చేయొచ్చు. లేదు అంత ప్యాక్ అవసరం లేదనుకుంటే ఇలాగా ఫిల్టర్ చేసుకోండి. దాంట్లోకి మీరు రెగ్యులర్గా యూజ్ చేసే షాంపూని అయితే యాడ్ చేసేసి అన్నింటినీ కూడా మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఈ షాంపూని దీంట్లో బాగా కలిపేసుకొని దీన్ని మీరు స్కాల్ప్కి బాగా పట్టించి తలస్నానం చేశారు అని అంటే కనుక వీక్లీ వన్స్ చేయండి చాలు. మీకు ఊడిపోయిన ప్లేస్లో కూడా జుట్టు అనేది మళ్ళీ మంచి రీగ్రోత్ అవుతుంది అనమాట. మనం వేసిన వాటిలో అన్నిట్లలో కూడా హెయిర్ గ్రోత్ అవ్వడానికి అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ రెడీ చేసుకున్న షాంపూ వీక్లీ వన్స్ ట్రై చేయండి, మీరే రిజల్ట్స్ చూస్తారు. అంతేకాకుండా ఇదే కాకుండా మనం పక్కన పెట్టేసాం కదా రైస్ మెంతులు, ఇది కూడా చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనమాట. మిక్సీ వేసి ప్యాక్ వేసుకుని అదొకసారి షాంపూ ఒకసారి యూజ్ చేయండి, మీకు డబల్ యూజెస్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక 2 స్పూన్ల రైస్ని అయితే నానబెట్టేశాను. ఇలాగా నానబెట్టిన అంటే ఒక 1 అవర్ నానబెట్టుకున్నాను నేను. నానబెట్టిన వాటర్ని ఇలాగా పక్కన సపరేట్ గిన్నెలోకి తీసుకొని మనకు కావాల్సింది ఈ రైస్ వాటర్ అనమాట.
సో ఇలాగ తీసుకున్న ఈ వాటర్లోకి అయితే నేను అలోవెరా జెల్ని తీసుకుంటున్నాను. కావాలంటే మీరు ఇంట్లో ఉండే natural అలోవెరానైనా చేసుకోవచ్చు. కాకపోతే ఇలాంటి వాటికి ఏంటంటే ఇలా అలోవెరా జెల్ బయట కొన్నవే మంచిగా ఎక్కువ రోజులు యూజ్ అవుతాయి అన్నమాట. మనం న్యాచురల్గా ఇంట్లో ఉండేది కాకుండా. ఇక విటమిన్ ఈ క్యాప్సూల్ని ఒక దాన్ని వేసాను. అలాగే గ్లిజరిన్ అనమాట. నెక్స్ట్ వేసింది గ్లిజరిన్. అది ఒక 3-4 డ్రాప్స్గా వేసాను. జస్ట్ పించ్ ఆఫ్ పసుపు వేసాను అనమాట. ఇలాగా వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. మీరు ఎంత బాగా మిక్స్ చేస్తే అంత క్రీమ్ టెక్స్చర్ వస్తుంది అనమాట. ఇదేమో అన్నీ కూడా మంచిగా కలిసిపోయి మంచి క్రీమ్ బేస్ వస్తుంది. చూడండి ఇక్కడ కొద్దిసేపు బాగా ఇలాగా అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని మీరు ఏదైనా బాటిల్లో స్టోర్ చేసుకున్నారనంటే మీకు ఎన్ని రోజులున్నా ఇది పాడవ్వదు. రోజు నైట్ క్రీమ్గా దీన్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. నైట్ క్రీమ్గా యూజ్ చేయడం వల్ల ఏంటంటే దీనివల్ల మనకి స్కిన్ మంచి గ్లోగా అవ్వడంతో పాటు మన ఫేస్ పైన ఉండే మచ్చలు ఏమైనా ఉన్నా కూడా పోతాయి. ఇంకా ఈ సీజన్లో అయితే మనకి ఎటువంటి మాయిశ్చరైజర్లు, ఎటువంటి ఫేస్ క్రీమ్స్ అవసరమే లేకుండా న్యాచురల్గా స్కిన్ అనేది మంచి గ్లో అవుతుంది. ఇలాగా నేనైతే వ్యాజ్లైన్ డబ్బా అయిపోయి ఉంటే దాంట్లో స్టోర్ చేసుకున్నాను. చూడండి ఎంత క్రీమ్ లాగా ఉండిందో. ఇది మనకి ఫేస్ పైన ముడతలు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, సో ఈ చలికాలంలో ఇంకా ఎక్కువగా అంతా ముడతలు ఎక్కువైపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి కళ్ళ కింద నల్లగా ఉండి లైన్స్ ఫామ్ అయి ఉంటాయి. అలాంటి వాళ్ళకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఒకసారి ట్రై చేసి స్టోర్ చేసి పెట్టుకొని మీరు రెగ్యులర్గా యూజ్ చేసి చూడండి. మీరు నైట్ పడుకునేటప్పుడు పెట్టేసుకొని ఒక 5 మినిట్స్కి 10 మినిట్స్కి ఇది ఆరిపోతుంది. వాష్ చేసుకోకపోయినా పర్వాలేదు, మార్నింగ్ లేసి ఫేస్ వాష్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాగ్స్కి అయితే జిప్పులు కొంచెం హార్డ్గా అవుతూ ఉంటాయి. ఎక్కువగా క్యారీ చేయని మా బ్యాగులు, ఎక్కువ రోజులు పక్కకు పడేసిన బ్యాగులకైతే ఇంకా చాలా హార్డ్గా అయిపోతూ ఉంటాయి. తీస్తున్నప్పుడు ఇది స్ట్రక్ అవుతున్నట్టుగా వస్తుంది. అలాంటి బ్యాగులకి ఏంటంటే ఇలా జిప్ మీద కొంచెం సోప్ అప్లై చేసేసి జిప్ని మూవ్ చేయండి. ఇలాగా 2-3 సార్లు ఇలా చేయడం వల్ల ఏంటంటే అది చాలా ఫ్రీ అయిపోతుంది అనమాట. జిప్పులు ఫెయిల్ అయ్యడం ఇలాంటివి జరగకుండా ఉంటాయి. హ్యాండ్ బ్యాగులు, లగేజ్ బ్యాగులు ఏవైనా సరే ఇలా చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అయితే పిల్లలు కేక్స్ తీసుకున్నప్పుడు లేదంటే చాక్లెట్స్ తీసుకున్నప్పుడు డోనట్స్ ఇలాంటి వాటికి వస్తూ ఉంటాయి కదా. సో ఇలాంటి వాటిని మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి reuse ideas అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఇక్కడ కొద్ది నేను దీంతో అయితే ఈరోజు మీకు ఒకటి మంచి ఐడియా చూపిస్తాను చూడండి. ఇలాగా కొద్దిగా చాక్ని హీట్ చేసేసి నేనైతే హోల్స్ పెట్టుకుంటున్నాను అనమాట. నేను ఇక్కడ 3 హోల్సే చేస్తూ ఉన్నాను. మీరు కావాలంటే మీకు ఎన్ని కావాలో చూసుకొని చేసుకోండి, మీరు తీసుకున్న డబ్బాని బట్టి. ఇక్కడ చూసారు కదా, ఈ సైజులో చేశాను. అలాగే దీనికి బ్యాక్ సైడ్ డబల్ టేప్ వేసి అంటిస్తున్నాను అనమాట. అంటే దీన్ని నేను హ్యాంగ్ చేయకుండా డైరెక్ట్ స్టిక్ చేయడానికి డబల్ టేప్ వేస్తూ ఉన్నాను. ఇలాగా మంచిగా నీట్గా ఉండేలాగా చూసి వేసుకున్నారు అంటే స్టిఫ్గా పట్టుకుంటుంది అనమాట. మీరు డబల్ టేప్ ఎంత నీట్గా వేసేసి ఎంత ఎక్కువ వేస్తే అంత ఎక్కువ వెయిట్ని ఆపుతుంది అది. ఇలాగ గోడ కంటించేసుకున్నారు అంటే వాష్రూమ్లో కానీ వాష్ బేసిన్ దగ్గర కానీ మీరు ఇలాగ టూత్ బ్రష్లు పెట్టుకోవచ్చు. దాంతోపాటే పేస్ట్ పెట్టేసుకోవచ్చు. ఇంకా మీరు పక్కన కానీ సైడ్లో కానీ కింద హోల్స్ చేసుకున్నారు అంటే టంగ్ క్లీనర్ కూడా పెట్టుకోవచ్చు. నీట్గా ఉంటాయి. కొంతమంది వాష్రూమ్లో పెట్టుకుంటూ ఉంటారు టూత్ బ్రష్లు. అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. బయట పెట్టుకునే వాళ్ళకైనా డస్ట్ పడకుండా నీట్గా ఉంటాయి, చూడ్డానికి కూడా అందంగా ఉంటుందన్నమాట. మనం బయట కొనుక్కొచ్చుకునే పనే లేకుండా ఇంట్లోనే ఈజీగా మనం ఇలాగా టూత్ పేస్ట్ హోల్డర్ రెడీ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదే దీనితోనే ఇంకొక ఐడియా చూపిస్తాను చూడండి. మిడిల్లో హోల్డ్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకటే వైపు వచ్చేలాగా రౌండ్గా ఇలాగా హోల్డ్ చేస్తూ ఉన్నాను మిడిల్లో. నీట్గా చూసి చేసుకోవాలన్నమాట, సైజ్ చూసుకొని. నేనైతే దీన్ని హీట్ చేసి చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇలాగ చేసుకున్న తర్వాత దీనినైతే మనము కిచెన్లో సింక్లో ట్యాప్ ఉంటుంది కదా, సో ఆ ట్యాప్ దగ్గర యూజ్ చేస్తాను. చూడండి, ఇలాగ తీసిన దాన్ని దీంట్లో వాటర్ వచ్చే పైప్ ఉంటుంది కదా, సో ఈ ట్యాప్కి ఇలాగ లోపలికి పెట్టేసుకొని పెట్టాలన్నమాట. ఇలా రెండు కూడా చేసుకున్న తర్వాత దీనిపైన మనము గిన్నెలు తోమడానికి యూజ్ చేసుకునే స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, సో వీటిని ఇలాగా పెట్టేసుకొని పెట్టుకున్నామనంటే దాంట్లో నుంచి వాటర్ అంతా వెళ్ళిపోతాయి, అవి నీట్గా ఉంటాయి, కిందంతా పెట్టాల్సిన అవసరం లేకుండా చూడడానికి కూడా అందంగా ఉంటుందన్నమాట. ఇంకా మనకి ఇలాగ పైప్ కూడా ఏం అడ్డం రాదు, వాటర్ చక్కగా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి స్విచ్ బోర్డులకు అయితే మనము చేతులతో ఎప్పుడు పడితే అప్పుడు వేస్తూ ఉంటాం, ఆఫ్ చేస్తూ ఉంటాం, జిడ్డులు ఉంటాయి, ఇలా మురికి వచ్చేస్తూ ఉంటుంది కదా. సో దాన్ని సింపుల్గా ఈజీగా దానిపైన ఎల్లో మరక పడింది, అది మామూలుగా అయితే ఎల్లోగానే కనిపిస్తూ ఉంటుంది జిడ్డుగా, అలా కనపడకుండా మళ్ళీ నీట్గా వైట్ కలర్లో మనకి స్విచ్ బోర్డ్ కనపడాలని అంటే కనుక కొంచెం టూత్ పేస్ట్ని ఇలాగా కాటన్ మీద కానీ లేదంటే ఏదైనా క్లాత్ మీద కానీ తీసుకొని ఫస్ట్ మొత్తము టూత్ పేస్ట్ అప్లై చేసేయండి. ఇలా టూత్ పేస్ట్ అప్లై చేసేసి గట్టిగా ఇలాగా రుద్దేశారనంటే చూడండి ఎంత మురికి వచ్చేసిందో. ఇలాగ చేసినప్పుడు మళ్ళీ పొడి క్లాత్తో తుడుచుకోవాలన్నమాట. ఇలా ఒకసారి తుడిచేస్తే సరిపోద్ది, మనకి ఎటువంటి వాటర్ తగలాల్సిన అవసరం లేదు, వాటర్ క్లాత్తో తుడిచాల్సిన అవసరం లేదనమాట. ఇక్కడ చూసారు కదా, ఎల్లో కలర్ కనిపిస్తుండేదంతా కూడా వైట్లోకి వచ్చేస్తుంది. ఇలాగ పేస్ట్తో క్లీన్ చేస్తే ఏంటంటే ఎల్లో అవ్వకుండా వైట్ కలర్ అనేది వైట్గానే ఉంటుంది అనమాట. ఇలాగా చేసేసుకుంటే మనకి షాక్ కొడుతుంది అనే భయం కూడా ఉండదు, నీట్గా క్లీన్ అయిపోతాయి, ఎలాంటి మరకలైనా ఈజీగా రిమూవ్ అయిపోతాయి అనమాట. ఇంకా సింక్ వచ్చేసి మనము ఇలాగా డర్టీగా అయిపోతూ ఉంటుంది, అప్పుడప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అలాంటి టైంలో ఏంటంటే కొంచెము ఇలాగా టీ పౌడర్ వేసేయండి. నాన్ వెజ్ ఏదైనా చేసుకున్నప్పుడు కూడా కొంచెం ఎక్కువ స్మెల్ వస్తుంది కదా, టీ పౌడరు అలాగే బేకింగ్ సోడా వేసేసి ఇలా స్ప్రెడ్ చేసేసి నైట్ వదిలేసి మార్నింగ్ కడిగేసేయండి, లేదంటే కాసేపు అయినా కూడా వదిలేసి కడిగేసేయండి. ఇలాగా కడిగే ముందు కొంచెం విమ్ లిక్విడ్ డ్రాప్స్ వేసేసి తర్వాత ఇలా రుద్దేసేయండి. నేను అప్పుడే రుద్ది చూపించేస్తున్నాను, కానీ దాన్ని అలాగే వదిలేసి కొద్దిసేపు మీరు తర్వాత క్లీన్ చేశారంటే ఇంకా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఏదైనా స్క్రబ్బర్ తీసేసుకొని ఇలాగా మొత్తం కూడా నీట్గా రుద్దేసుకోవాలి. టీ పౌడర్ అప్పుడే వేసాం కాబట్టి అదేంటంటే గరుకుగా ఉంటుందన్నమాట. అలా ఉండడం వల్ల తొందరగా నీట్గా క్లీన్ అయిపోతుంది. బేకింగ్ సోడా అనేది మురికంతా రిమూవ్ అయిపోవడానికి బాగా యూజ్ అవుతుంది కదా. సో ఇలా మొత్తం నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ కొట్టేసేయాలన్నమాట. ఇలాగ వాటర్ కొట్టేసి మీకు ఫైనల్ లుక్ చూపిస్తాను చూడండి. మొత్తం కూడా మంచిగా సింక్ అనేది షైనీ షైనీగా కనపడడంతో పాటు అసలు బ్యాడ్ స్మెల్ అనేది ఉండదు, ఆ నీచు వాసన అదంతా ఉండకుండా పోతుంది అనమాట. సండే నైట్ ఇలాగా క్లీన్ చేసి పెట్టుకున్నామంటే మండే మార్నింగ్ కల్లా మళ్ళీ నీట్గా ఉంటుంది. లేదంటే అలా వదిలేసి మార్నింగ్ క్లీన్ చేసుకున్నా సరిపోతుంది. ఇలాగా మంచిగా నీట్గా పెట్టుకున్నారంటే లోపల నుంచి బొద్దింకలు వచ్చే ప్రాబ్లం అస్సలు ఉండదు. అలాగే పైపులు బ్లాక్ అవ్వడం లాంటివి కూడా జరగకుండా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక లెమన్ అయితే తీసుకొని దానిపైన కొంచెము ఇలాగా షుగర్ వేసేయండి. ఆ తర్వాత కొద్దిగా కొంచెం అంటే కొంచెము షాంపూ తీసుకొని దానిపైన కొంచెం బేకింగ్ సోడా వేసేసుకోవాలి. ఇవన్నిటిని కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా నిమ్మకాయని కొంచెం ప్రెస్ చేసినట్టు మనం ఇలా అన్నామంటే దీంట్లో బేకింగ్ సోడా వేసాం కదా, అవన్నీ కూడా మంచిగా మిక్స్ అయిపోయి కొంచెము ఇలాగ రియాక్షన్ లాగా వస్తుంది, నురగలాగా వస్తుంది అనమాట. ఇదేంటంటే బ్యాక్ నెక్ ఎక్కువ డార్క్గా అయిపోయిన వాళ్ళు, మెడ దగ్గర బాగా నల్లగా పట్టేసి ముడతలు ముడతలుగా అయిపోతూ ఉంటుంది కదా, బాగా నల్లగా అయిపోయిన చర్మం కూడా చాలా మృదువుగా అయ్యేలాగా అలాగే కలర్ మారేలాగా చేస్తుంది అనమాట. ఇలాగా నిమ్మకాయని మంచిగా స్క్రబ్ చేసేయాలి. దీన్ని కొంచెం కొంచెంగా ప్రెస్ చేస్తూ ఉంటే లిక్విడ్ వస్తూ ఉంటుంది. సో ఈ లిక్విడ్తో మనము బ్యాక్ నెక్ అలాగే మా మెడ చుట్టూ కూడా మొత్తము నల్లగా ఉండే పార్ట్ అంతా కూడా మంచిగా స్క్రబ్ చేసుకోవాలి. చక్కెర వేసాం కదా, అది స్క్రబ్బింగ్ లాగా పనిచేస్తుంది. బేకింగ్ సోడా అనేది ఆ కలర్ చేంజ్ అవ్వడానికి, ఆ మురికంతా రిమూవ్ అయిపోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఒక్కసారి చేసి చూడండి, మీకే దీని రిజల్ట్స్ కనపడతాయి. తర్వాత మీరే రెగ్యులర్గా చేసుకుంటారు. బాగా నల్లగా అయిపోయిన వాళ్ళైతే వీక్లీ వన్స్ అన్న ట్రై చేస్తూ ఉండండి. ఫస్ట్ టైం చేసినప్పటికీ మీకు రిజల్ట్స్ కనపడతాయి. తర్వాత చేయడం చేయకపోవడం అనేది మీరే నిర్ణయించుకుంటారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది అనమాట. సో చూసారు కదా ఎంత షైనీ షైనీగా కనపడతా ఉందో. ఇది హ్యాండ్స్కైనా కాళ్ళకైనా కూడా చేసుకోవచ్చు. అంటే ట్యాన్ రిమూవ్ అయిపోద్ది అనమాట. మురికంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోయి మంచిగా నీట్గా గ్లోగా కనిపిస్తుంది. స్కిన్ అనేది న్యాచురల్గా కనపడుతుంది అనమాట. మనం ఇంకా ఏ కెమికల్స్ ఉండేటివి లిక్విడ్స్ అవి ఇవి వాడాల్సిన అవసరమే లేదు. ఇంట్లోనే ఈజీగా ఇలాగా చేసేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇలాగా కవర్లు ఉంటాయి కదా, సో ప్రతి ఒక్కరి దగ్గర గ్లౌజులు అవైలబుల్ ఉండవు. ప్రతిసారి గ్లౌజులు కావాలంటే కూడా కష్టమే. కాబట్టి మనం ఇలాగా డైరెక్ట్ కవర్తోనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. కవర్ని అయితే ఇలా చేతికి ఎక్కించేసుకొని బ్యాంగిల్ లోపలికి పెట్టుకున్నామంటే అది జారిపోకుండా ఉంటుంది. బ్యాంగిల్ లేని వాళ్ళైతే దీన్ని ముడేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొంచెం చిన్న కవర్ ఉందన్నమాట ఇంకొకటి. మామూలుగా అయితే కొంచెం పెద్ద, ఇప్పుడు రైట్ సైడ్ వేసుకున్న హ్యాండ్కి వేసుకున్న కవర్ సైజులో రెండు కూడా తీసేసుకుంటే మనకి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకి వాటర్ చల్లగా వస్తూ ఉంటాయి కదా, సో గిన్నెలు కడగాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. కొంతమందికి ఆస్తమా పేషెంట్స్ ఉంటా ఉంటారు, కొంతమందికి చలి పడని వాళ్ళు, చల్లనీళ్ళు తగిలితే ఎలర్జీస్ వచ్చే వాళ్ళు ఉంటా ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట.
ఈ చలికి ఎక్కువగా ఇది అవ్వకుండా కవర్లు కట్టుకొని మనం ఇలాగా గిన్నెలు కడగడం, బట్టలు పిండుకోవడం లాంటివి చేసే వాళ్ళు ఉంటారు కదా. సో అట్లాంటప్పుడు మనకి ఇలా కవర్లు కట్టుకోవడం వల్ల చలి తగలకుండా ఉంటుంది. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి, కవర్ని రైట్ సైడ్ది తీసేసి చూపిస్తాను చూడండి. తడి తగలకుండా లోపల దాకా తడి పోకుండా ఉంది కదా. అలాంటప్పుడు చేతులు చల్లగా అయ్యే ఛాన్సెస్ ఉండవు. ఇంకా డెలివరీ అయిన వాళ్ళు ఇలా ఉంటా ఉంటారు కదా. సో ఒంట్లో బాగాలేనప్పుడు, జలుబు జ్వరాలు అయినప్పుడు కూడా ఇలాగా యూజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఎన్ని గిన్నెలున్నా ఈజీగా సింపుల్గా కడిగేసుకోవచ్చు. చేతులకి మనకి తడి తగలకుండా చల్లగా లేకుండా నీట్గా ఉంటాయి అనమాట. కవర్లు అనేవి చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ కవర్లను మళ్ళీ మనం వాష్ చేసుకుని ఎండలో ఆరబెట్టుకుంటే మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు. ఫ్రెండ్స్ చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.